ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఆదోని పట్టణంలో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవి బాగా నష్టపోయినట్టు ప్రాంతాలు ఇక్కడ పర్యటన చేయడం జరుగుతుంది. ఇక్కడే డిఎస్పి బంగ్లా ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు ముప్పై కుటుంబాలు పూరి గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారు. ఈ మన జరిగినటువంటి మొత్తం వరదల్లో దాదాపు నాలుగు అడుగులు ఇళ్లలో నీళ్ళు వచ్చి మొత్తం బియ్యము, వాళ్ళకున్నటువంటి తినుబండారాలు పోయినాయి, బట్టలన్నీ కూడా నానిపోయినాయి, బురదమయమైనాయి. కానీ దౌర్భాగ్యం ఏమంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరైతే వరదల్లో నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వెంటనే రెవెన్యూ వాళ్ళు జోక్యం చేసుకుని వాళ్ళకు తినుబండారాలు ప్రధానంగా స్టోర్ల నుంచి బియ్యము, బ్యాళ్ళు, ఆ రకంగా నూనె, వాళ్ళ వంట సామాన్లన్నీ కూడా ఆ రకంగా ఇచ్చే పద్ధతి ఇప్పుడు దాకా కొనసాగుతుంది. వరదలు వచ్చి నాలుగు రోజులైనా ఇప్పుడు దాకా ఒక్క రెవెన్యూ అధికారి ఇక్కడ రాలేదంటే రెవెన్యూ అధికారులు నిద్రపోతున్నారని చెప్పేసి ఈరోజు ప్రశ్నిస్తున్నాం సిపిఎం పార్టీగా. నేను ఇక్కడ సబ్ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, అయ్యా సబ్ కలెక్టర్ గారు, మీరు వచ్చి లోతట్టు ప్రాంతాల్లో పర్యటించండి. చట్టం ప్రకారం ఏదైతే లోతట్టు ప్రాంతాలు మునిగిపోయిన ప్రాంతాలు ఉన్నాయో అట్లాంటి చోట ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు? ఎవరో అన్నదాత మహానుభావులు వాళ్ళు వచ్చి తిండి పెట్టడం తప్ప ఆ తర్వాత వాళ్ళు పాడుకునేటువంటి వస్తువులు, బియ్యం అన్నీ బయట పారేశారు. ఆ తర్వాత తినడానికి తిండి లేదు, రోజువారీ కూలి పని చేస్తున్నట్టు వాళ్ళు ఎందుకు చేయట్లేదు? మరి ఈ రకంగా అధికారులు గుడ్డిగా రూమ్లో కూర్చుంటుంటే స్థానిక ఎమ్మెల్యే నేనే మునగాడని చెప్పి చెప్తా ఉన్నాడు, నేనే ప్రజల కోసం మొత్తం పనిచేస్తానని చెప్తున్నాడు. అయ్యా ఎమ్మెల్యే ఎక్కడున్నాడు? కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడా? మునిగిపోయిన ప్రాంతాలు ఎందుకు పర్యటన చేయలేదు? ప్రభుత్వం మునిగిపోయిన ప్రాంతాలు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో కుటుంబాలకు ఆర్థిక సహకారం అట్లే వస్తు సహకారం ఇవ్వాలి కదా, ఎందుకు ఇప్పలేదు? ఇది ఎమ్మెల్యే బాధ్యత. బాధ్యతను విస్మరించి ఆదోని ఎమ్మెల్యే పనిచేస్తున్నాడని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈయనకి ఏమాత్రం ఎమ్మెల్యే ఉండే అర్హత ఏమీ లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం నేను అధికారులు కోరుతా ఉన్నా, ఎప్పుడైనా మేము పర్యటించండి. తాగడానికి నీళ్ళు లేవు, లైట్లు లేవు, కానీ తినే తినడానికి తిండి లేదు. మరి ఏ రకంగా బతకాలి ప్రజలు? ఆలోచించాల్సిన బాధ్యత లేదా? అందుకోసం ఈ రోజు సాయంత్రంలోగా ఇక్కడ అధికారులు వచ్చి ఈ ప్రజల్ని ఆదుకోకపోతే రేపు కానీ పండుగ తర్వాత ఖచ్చితంగా సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు వచ్చి బైఠాయిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారికి హెచ్చరిస్తా ఉన్నాం. గౌస్ దేశాయ్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి. ఇది చూడండి, ఇవన్నీ మొత్తం ఈ రోడ్డు కూడా వేసే నాథుడు లేడు.
తెస్తాలే తర్వాత.
గతంలో కూడా చెప్పాము ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉందని, నడవ నడవడానికి లేదు. మరి ఈ రకంగా ఇప్పుడు మేము ఇక్కడే చూసాం, కొట్టాల నుంచి పాములు పోతున్నాయి. పాములు పోతున్నా కూడా ఎవడు పట్టించుకునే నాథుడు లేడు. అంటే ఏ రకంగా జీవిస్తారు ప్రజలు? అందుకోసం తక్షణంగా ఇక్కడ రోడ్డు వేస్తారు లేదు తర్వాత కోసం ఇక్కడ ప్రైమరీ పరిస్థితుల్లో కొంత కనీసం మట్టి కంకరణ వేయాలని చెప్పేసి మేము కోరుతాము.